Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, ఈ సంవత్సరం ఇబ్బంది పడుతున్నటువంటి స్టూడెంట్స్, జేఈ మెయిన్ స్టూడెంట్స్ ఏ సంవత్సరం జరగలేదన్నమాట. ఈ నోటిఫికేషన్ వచ్చిన కానించి స్టూడెంట్స్కి పేరెంట్స్ ఒకటే టెన్షన్ పెట్టింది ఈసారి ఎన్టీఏ. కరెక్షన్ విండో కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా చాలామంది పేరెంట్స్కి ఇంకా ఎక్కువ టెన్షన్ అయిందనమాట. కరెక్షన్ విండో టైంలో కూడా నాకు చాలామంది parents, students messages and calls చేసి ఒక రెండు విషయాల మీద చాలా క్వశ్చన్స్ అడిగారు అనమాట. నేను కొంతవరకు క్లారిఫై అయితే చేయగలిగాను. బట్ ఇలాంటి చాలామందికి ఉంటాయనే ఉద్దేశంతో, ఎందుకంటే ఈసారి ఎగ్జామ్ అనేది కొంచెం చాలా స్ట్రిక్ట్గా జరగబోతా ఉంది, ఎన్టీఏ కొంచెం సీరియస్గా తీసుకుపోతుంది అనమాట. అందుకని మిమ్మల్ని కొంచెం అలర్ట్ చేద్దాం ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఏమాత్రం మీకు ఉపయోగపడింది అనుకున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ అందిస్తున్నటువంటి స్కిల్ టెస్ట్, అదేవిధంగా జేఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ని మీరు కావాలనుకున్నట్లయితే నా వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంది. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టి ఇంకేమైనా డౌట్ ఉన్నట్లయితే ఆ మెంటర్షిప్ మీద కానీ ఆ స్కిల్ టెస్ట్ మీద కానీ మీరు నాతో మాట్లాడవచ్చు అనమాట. ఇక నేను ముఖ్యంగా వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు నేను ఎన్టీ వెబ్సైట్లో చూశాను అనమాట. అబ్జర్వర్స్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటున్నారన్నమాట. అంటే రిటైర్డ్ ఆర్మీ పర్సన్స్ కావచ్చు, రిటైర్డ్ ప్రొఫెసర్స్ కావచ్చు, సో వీళ్ళందరినీ కూడా సో మా ఎగ్జామినేషన్ సెంటర్స్లో మీరు అబ్జర్వర్స్గా మీరు చేయటానికి ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే అప్లై చేసుకోండి అని చెప్పేసి వాళ్ళు పెడుతున్నారు అనమాట. నేను కూడా రెండు మూడు సార్లు జేఈ మెయిన్స్ అండ్ అడ్వాన్స్ ఎగ్జామ్స్కి ఇన్ఛార్జ్గా ఉన్నాను, అబ్జర్వర్ కూడా చేశాను అనమాట. సో ఇది చాలా అంటే ఇట్లా ఎప్పుడు జరగలేదు. మా మమ్మల్ని యూనివర్సిటీ అనేది అపాయింట్ చేసేది, మేము వెళ్ళి అక్కడ డ్యూటీస్ చేశామన్నమాట. కానీ ఈసారి మాత్రం స్పెషల్గా ప్రొఫెసర్స్, గవర్నమెంట్ కాలేజీలో వర్క్ చేసిన వాళ్ళు, మిలిటరీలో చేసిన వాళ్ళు, వీళ్ళందరిని అడుగుతుందంటే మాత్రం కొంచెం సీరియస్గా ఉందన్నమాట. ఏం సీరియస్గా ఉందన్నట్లయితే, ఇక్కడ దాదాపు మన అందరం కూడా ఆధార్ కార్డులో టెన్త్ క్లాస్లో పేరు మిస్ మ్యాచ్ ఉన్నప్పటికీ కూడా ఒక పాపప్ ఇచ్చాడు కాబట్టి మనం టెన్త్ క్లాసు ఆధార్ రెండింటిని పేర్లు ఎంటర్ చేసామన్నమాట. కానీ రేపు మీకు అడ్మిట్ కార్డ్ అంటే హాల్ టికెట్ వచ్చినప్పుడు మీ అప్లికేషన్లో ఏ అయితే డేటా ఇచ్చారో టెన్త్ క్లాస్ ఆధారంగా అదే పేరు ఉంటుంది. బట్ మీరు రేపు అక్కడ ఐడెంటిటీ ప్రూఫ్ చూపించేది ఆధార్ కార్డే కాబట్టి ఆ రెండు మ్యాచ్ కావాలన్నమాట. కాబట్టి ఈ రెండింటిని మీరు మ్యాచ్ చేసుకోండి. ఒకవేళ బయోమెట్రిక్ అనేది తీసుకున్నట్లయితే ఎన్టీఏ వాళ్ళు ఏది జేఈ మెయిన్స్ ఎగ్జామ్ అప్పుడు ఖచ్చితంగా మీరు బయోమెట్రిక్ అనేది చిన్నప్పుడు ఇచ్చి ఉండొచ్చు మీరు. ఎందుకంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ రాస్తున్న స్టూడెంట్స్ రీసెంట్గా ఆధార్ తీసుకున్నట్లయితే ఇబ్బంది లేదు, కానీ ఇప్పుడు ఓల్డ్గా మీరు తీసుకున్నట్లయితే బయోమెట్రిక్ అనేది దాన్ని మాత్రం అప్డేట్ చేసుకోండి. ముందు జాగ్రత్తగా చెప్తున్నాను, మీకు టైం ఉంది కాబట్టి. నేమ్స్లో కావచ్చు, లేకపోతే ఎక్కడైనా ఫొటోస్లో కావచ్చు, ఏమైనా తేడా ఉన్నా కానీ కొంచెం అప్డే అప్డేట్ చేయించుకోండి ఆధార్ కార్డు. ఇది ముందు జాగ్రత్తగా చెప్తున్నది, దీన్ని విని టెన్షన్ పడకండి. ఎందుకంటే ఈసారి స్ట్రిక్ట్గా జరగబోతుంది కాబట్టి మీరు మీ అయితే అడ్మిట్ కార్డులో ఉన్న నేము ఖచ్చితంగా ఆధార్ కార్డులో నేము రెండు ఒకేలాగా ఉండాలన్నమాట. టెన్త్ క్లాస్ పక్కన పెట్టండి, అడ్మిట్ కార్డులో వచ్చే నేము ఆధార్ కార్డులో ఉన్న నేము సేమ్ ఉండాలి ఎగ్జామ్ రాసే టయానికి.
ఏదైతే స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అనుకున్నాం కదా మనం, స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అనేది నేను చెప్పాను, చాలామంది యూట్యూబ్లో మీకు చెప్పినా కానీ సో పేరెంట్స్కి అవగాహన లేకనో లేకపోతే ఇక్కడ నాకు చాలా బాధాకరమైన విషయం ఏంటంటే ఇంటర్మీడియట్ కాలేజెస్ చాలామంది అప్లై చేస్తున్నారు అనమాట. Students application forms intermediate college వాళ్ళే తప్పు పెట్టారు. ఇదే చాలా బాధాకరమైన విషయం అనమాట. సో ఇక్కడ స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అంటే మీరు ఏ స్టేట్ వాళ్ళైనా అయి ఉండొచ్చు, కానీ మీరు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అనేది ఏ స్టేట్లో రాస్తారో మీరు ఆ స్టేట్ కింద మీరు లోకల్ అవుతారు అనమాట. కేవలం ఏది ఈ జేఈ మెయిన్స్ వరకు మాత్రం, అది కూడా దేనికి ఎన్ఐటీలకే, త్రిబుల్ ఐటీలకి ఐఐటీలకి ఈ హోమ్ స్టేట్ అదర్ స్టేట్ అనేది ఏమి ఉండదు. బట్ ఎన్ఐటీలో వచ్చేకల్లా మీకు home state quota other state quota ఉంటుంది అనమాట. బట్ ఇక్కడ వీళ్ళు ఇంటర్మీడియట్ వచ్చేసి కొంతమంది తెలంగాణ వాళ్ళు ఆంధ్రాలో, ఆంధ్ర వాళ్ళు తెలంగాణ చదువుతారు అనమాట. బట్ హోమ్ స్టేట్ ఏదనగానే వాళ్ళ ఏదైతే రెసిడెన్షియల్ స్టేట్ ఏది ఉంటుందో అది పెట్టేశారు అనమాట. సో దీని వలన ఇప్పుడు కరెక్షన్ చేసుకునే విధంగా మనకి కరెక్షన్ విండో ఓపెన్ అయినప్పుడు అది ఇవ్వలేదు, పేరెంట్స్ దాని మీద టెన్షన్ పడుతారు అనమాట. సో ఎగ్జామ్ రాయడానికి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. సో మీకు అది హోమ్ స్టేట్ అదర్ స్టేట్ అనేది మీకు at the time of counselling అనమాట. కానీ మీకు ఎగ్జామ్స్కి అయితే ఏ స్టేట్ అయినప్పటికీ ఎలో చేస్తారు కాబట్టి దాని గురించి మేము టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ ఒకవేళ మీకు ఒక మంచి ర్యాంక్ వచ్చి మంచి సీట్ వచ్చేటువంటి అవకాశం ఉన్నట్లయితే మాత్రం అడ్మిషన్స్ టైంలో మీకు ఖచ్చితంగా ఈ మీది ఒకవేళ ఏప్రిల్లో ఏదైతే మనకి సెకండ్ సెషన్ అప్లై చేసుకునే ముందు కరెక్షన్ విండోలో ఇదేమన్నా చేంజ్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చినట్లయితే మీకు ఇబ్బందులు అయితే ఏమి ఉండవు. కానీ ఒకవేళ ఇవ్వనట్లయితే మళ్ళీ ఆ విషయంలో కూడా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ముందు జాగ్రత్తగా నేను మీ అందరికీ ఇచ్చే సలహా ఏంటంటే ఎన్టీఏ వాళ్ళకి మీరు మెయిల్ ఐడి తెలుసు కదా మీకు, కంప్లైంట్ ఇవ్వాల్సిన మెయిల్ ఐడి, ఆ మెయిల్ ఐడికి మీరు ఖచ్చితంగా పెట్టండి. ఇట్లా పొరపాటు జరిగింది, మమ్మల్ని కొంచెం మీరు నోటీస్లో తీసుకోండి, వీలైతే కరెక్షన్ చేసే విధంగా మీరు మాకు ఏర్పాటు చేయండి అని చెప్పేసి ఒక మెయిల్ అయితే ఖచ్చితంగా పెట్టండి. ఇప్పుడు పెట్టండి, ఏప్రిల్లో ఇవ్వకపోతే ఏప్రిల్ తర్వాత కూడా మీరు ఒక మెయిల్ అయితే ఖచ్చితంగా పెట్టండి అన్నమాట. ఎందుకు పెట్టమంటున్నా అంటే ఇట్లా చాలా మెయిల్స్ అనేవి వాళ్ళకి ఎన్టీఏ వాళ్ళకి వెళ్తే ఓహో చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు, ఈ స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ అనేది మనం ఇవ్వాలి అని చెప్పేసి వాళ్ళకి అవకాశం వస్తుంది. లేకపోతే వాళ్ళు అట్లనే లైట్ తీసుకుంటారు అనమాట. కాబట్టి ఏ ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా అప్లికేషన్ ఫామ్లో ఖచ్చితంగా మీరైతే వాళ్ళకి మెయిల్ పెడితేనే మీకు రేపు మంచి ర్యాంక్ వచ్చినప్పుడు ఇట్లా మిస్టేక్ చేసినటువంటి స్టూడెంట్స్ నష్టపోయేటువంటి అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏదైతే స్టేట్ ఎలిజిబిలిటీ తప్పు పెట్టారో మీ అందరూ కూడా, అది కాకుండా ఇంకా ఏదైనా తప్పు పెట్టినప్పటికి కూడా మెయిల్ అయితే మీరు చెయ్యండి, ఓకేనా. ఏమైనా రెస్పాండ్ అయితే మీరు సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. సో ఇలా ఇటు ఈ క్వశ్చన్ చాలామంది అడిగారు కాబట్టి దీని మీద వీడియో చేశాను అనమాట. కాబట్టి ఆధార్ని మీరు అప్డేట్ చేసుకోండి, మీ ఫోటో అప్డేట్ చేసుకోండి, మీ ఫింగర్ ప్రింట్స్ అప్డేట్ చేసుకోండి, మీ నేమ్ ఏమన్నా మీరు అప్లికేషన్ ఫామ్లో ఉన్నట్టు ఆధార్ లేకపోతే ఆధార్ని అప్డేట్ చేయించండి, ఓకే. అదేవిధంగా ఏదైతే మీరు స్టేట్ ఆఫ్ ఎలిజిబిలిటీ తప్పు పెట్టినట్లయితే వాళ్ళకు ఒక మెయిల్ అనేది పెట్టండి అనమాట. ఇది ఖచ్చితంగా మీరు అందరూ చేస్తారని కోరుకుంటూ, ఇంకా ఇటువంటి అప్డేట్స్ ఏమైనా ఉన్నట్లయితే మీకు ఖచ్చితంగా వీడియోస్ రూపంలో అందిస్తాను. కాబట్టి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ సో ఫాలో కండి. Have a nice day, all the best for your bright future.